నమస్తే అండి. ఇది గుంటూరులో మన చలపతి కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్లో ఈ వెంచర్ వేస్తున్నారండి కొత్తగా. ఇది వచ్చేసి అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఈరోజు ఇవన్నీ కూడా మనకి అపార్ట్మెంట్స్ అన్నీ ఓపెన్ ప్లాట్స్ అండి. ఇది మనకి ఆ వెంచర్లోకి తార్ రోడ్ వేస్తున్నారు. ఈ పక్కన ఇవన్నీ కూడా వెంచర్లే. ఇది మన ఈ వెంచర్లోకి మెయిన్ రోడ్ అమరావతి రోడ్, గుంటూరు అమరావతి రోడ్ నుంచి డైరెక్ట్ వెంచర్లోకి తార్ రోడ్ వేస్తున్నారండి. సో ఇక్కడ మనకి independent houses, villas plus open ప్లాట్లు స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజే మనకి వెంచర్ ఓపెనింగ్ అండి. ఈ వెంచర్ చుట్టూ కూడా కొన్ని వందల సంఖ్యలో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ ప్లాట్స్ అండి. చలపతి కాలేజీకి ఆపోజిట్ వస్తుంది ఎగ్జాక్ట్లీ. ఇది వచ్చేసి మనకి వెంచర్లోకి అండి. ఇది వెంచర్ ఎంట్రన్స్ అండి. ఇదంతా వెంచర్ ఎంట్రన్స్. ఈరోజు ఈ వెంచర్ లాంచింగ్ అండి. ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాసు, అంతా వెంచర్ లొకేషను. ఇక్కడ మనకి ఆల్రెడీ LP number కూడా వచ్చిందండి. ఇది ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాసు, అపార్ట్మెంట్లు కడుతున్నారు ఈ వెంచర్లో. గుంటూరు టౌన్కి ఆనుకొని ఉంటుందండి. అంతా వెంచరే.
అంతా వెంచర్ అండి. కరెక్ట్గా మనకి ఆ వెనకే అగ్రికల్చర్ యూనివర్సిటీ కనపడుతుంది. వెంచర్ అంతా ఈరోజే లాంచింగ్ అండి. ఇక్కడ మనకి శంకుస్థాపన చేశారు. విల్లాస్ కడుతున్నారండి. ఇక్కడ విల్లాస్ అపార్ట్మెంట్ కూడా కడుతున్నారు. గుంటూరు టౌన్ ఆనుకొని ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ మనకు వచ్చేసి చలపతి కాలేజీకి ఆపోజిటే ఉంటాము. చలపతి కాలేజీ ఆపోజిట్ కూడా హైరైజ్డ్ అపార్ట్మెంట్ కడుతున్నారు, దానికి ఆపోజిట్లోనే ఉంటాము. అంత ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత రోడ్లు కట్ చేసి మనకు ఆల్రెడీ డెవలప్మెంట్ స్టార్ట్ చేశారండి. ఈ ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్, విల్లాస్, అపార్ట్మెంట్లు మొత్తం కూడా ప్లాన్ చేస్తున్నారు ఇందులో. ఎక్సలెంట్ లొకేషన్ అండి ఇది. టౌన్లో one of the best venture అవుతుంది. సో ఇదన్నీ మనకి లాంచింగ్కి అరేంజ్ చేశారు ఈ రోజున. దగ్గర దగ్గరగా మనకి టౌన్లోనే 20 ఎకరాలు వెంచరంటే మామూలు విషయం కాదండి. మంచి డెవలప్మెంట్ లొకేషను, రెసిడెన్షియల్గా తొందరగా డెవలప్ అయ్యే లొకేషన్ ఇది. టౌన్లో ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజు ఇల్లు కట్టుకొని కూడా ఉండగలిగిన సిచ్యువేషను. చుట్టూ కూడా ప్రహరీ కూడా కట్టారు. ఇందులో విల్లాసు, ఇండిపెండెంట్ హౌసెస్ కడతారు కాబట్టి స్పాట్లో మనం ఇక్కడ ఉండొచ్చు. Thank you.